ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ మనం నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును మన తండ్రి సఫలపరచులాగున, మరి మనకు సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండలాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా కీర్తనలు పద్దెనిమిది ఇరవై తొమ్మిదో వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయము వలన ప్రాకారమును దాటుదును. దేవుడు మనకి సహాయకుడిగా ఉన్నాడండి. మన దేవుడు సహాయకుడిగా ఉన్నప్పుడు మరి సైన్యాన్నైనా జయించగలుగుతాం. మనం దేన్నైనా తప్పక జయించే శక్తిని మనకి తండ్రి మనకి ఇస్తాడండి. అది సైన్యమనే కానీ, ఈ లోక సంబంధమైన మరి ప్రతి సవాలునే కానీ, దేనినైనాను మనం జయించాలి అంటే మనకు దేవుని యొక్క సహాయం మనకి తప్పక కావాలండి. అదే రీతిగా మనం ప్రాకారాలు దాటబట్టే నాడు యెహోషువ గారు మరి దేవుని నామంలో ఉన్న ప్రతి ఒక్క అడ్డులను, యెరికో లాంటి సమస్యను కూడా జయించాలంటే దేవుడు ఏడు రోజులు మౌనంగా ఉండి ఏడు సార్లు మరి ఆ యొక్క ప్రాకారం చుట్టూ తిరగమన్నప్పుడు వారందరూ కూడా మౌనముగా ఉండి దేవుని సన్నిధిలో కనిపెట్టుచు మరి వాళ్ళు అక్కడున్న మరి ఆ మిగతా సైన్యం అందరూ కూడా మరి మీరు ఇలా తిరుగుచున్నారు, ఇంత పెద్ద కోటగోడను మనం ఎలా కూల్చగలుగుతామని బిడ్డల్లో అవిశ్వాసం వచ్చినప్పుడు ఆ అవిశ్వాసాన్ని మరి యెహోషువ గారు తొలగించారు. మన పితరులు చేశారు. మన పితరులకి సహాయంగా ఉన్న తండ్రి మనకు సహాయంగా ఉండడా? ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేశాడు. మరి ఆకాశమునను మరి మన్నాను కురిపించి ఉన్నాడు. సముద్రం నుంచి పూరేళ్లను మరి మన కొరకు మాంసం లేదన్నప్పుడు ఇచ్చి ఉన్నాడు. అలాంటి అద్భుతాలు చేసిన తండ్రి, మరి నీళ్లు లేనప్పుడు సమయంలో నీళ్లు ఇచ్చిన తండ్రి మనకు సహాయకుడిగా ఉన్నాడు. మీరెందుకు మీరు భయపడుతున్నారు? మన తండ్రి చెప్పినట్లు మనం చేద్దాము, మీరు భయపడొద్దని వారిలో విశ్వాసాన్ని బలపరిచారండి. మనం చాలా సార్లు కూడా ఈ లోక సంబంధమైన సమస్యలు వచ్చినప్పుడు అనేక మార్లు మనం మరి ఆ అవిశ్వాసాలు అయిపోతాం, విశ్వాసాన్ని కోల్పోతాము, కుటుంబంలో నిరుత్సాహపడతాము, ప్రార్థన చేయలేని స్థితిలోకి వెళతాము. అలాంటి అన్ని స్థితులు కూడా మన బలపరిచేది ఏంటండి? తండ్రి ఇచ్చే వాక్యము, ఆయన ఇచ్చే వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోవాలి. ఆ వాక్యం ద్వారా మనల్ని మనం బలపరుచుకొని మరి దేవుని సన్నిధిలో మరి యెహోషువ మరి నేను నా ఇంటి వారందరూ యెహోవాను సేవించినట్లుగా మనందరం కూడా మన కుటుంబం అంతా కూడా తండ్రి పాదముల యొద్ద మరి ఆయన సేవించి ఆయన ఆరాధించి కొనియాడినట్లయితే ఆయన సహాయం తప్పక మనం ఉంటదండి. అప్పుడు ఎలాంటి సమస్యనైనా ఈ లోకంలో మనం జయించే వారిగా ఉందాం. మరి అలా ఏడు రోజులు చేసిన తర్వాత ఏడో రోజు దేవుడు బూరాధ్వనితో దేవుని అందరినీ స్తుతించమన్నప్పుడు ఆ యొక్క శబ్దమునకున్న మరి యెరికో వంటి కోట గోడ కూలిపోవడానికి సహాయం చేశాడు. ఆ ప్రాకారం దాటే దాటడానికి మరి వారిని జయించడానికి దేవుడు కృప చూపించాడు. మనకు కూడా ఈ లోకంలో అనేక శ్రమలను జయించే శక్తి మన తండ్రి ఇవ్వాలి. ఈ లోకాన్ని, సాతాన్ని, పాపాన్ని, ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క అవినీతిని జయించే శక్తి మన తండ్రి మనకిచ్చులాగున చూపు ద్వారా వెళ్ళిన మరి ఏది కూడా మన హృదయంలోకి తలంపుల్లోనికి రాకుండానట్లు మన చూపును పరిశుద్ధపరుచుకునేలాగున కూడా ప్రార్థన చేసుకుందాం. ప్రతి విధమైన దాన్ని అపవిత్రతను మనం జయించే శక్తి మనకి ఇచ్చులాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. అలా జయించే శక్తి కావాలి అంటే మనకు తండ్రి యొక్క సహాయం కావాలండి. ఆయన సహాయం కోసం ఆయన పాదముల దగ్గర మొరపెడతాము. ఈ వాగ్దానాన్ని ప్రతి ఒక్కరి జీవితాల్లో స్వతంత్రించుకునేలాగున ప్రార్థన చేసుకుందామండి. ఈ యొక్క ఆధ్యాత్మిక ప్రార్థనలు ఒకరినొకరు చేసుకుంటూ బలపరుచుకుందామండి. మనం అంత్య దినముల్లో ఉన్నాము. అనేక వార్తలు వింటున్నామండి. భూమి అంతరించిపోతుందని, భూకంపాలు వస్తాయని, సునామీలు వస్తాయని, మరి ప్రభువు రాకడకు సిద్ధమైపోతున్నదని చెప్పి మరి అనేక వార్తలు వింటున్నామండి. మరి అవన్నీ కూడా దేవుని రాకడకు సిద్ధపాటు మనం జరుగుతుందని గ్రహించుకొని మరి ఎక్కువగా మెలకువ కలిగి ప్రార్థన చేస్తూ నశించిపోతున్న ఆత్మల కొరకు మరి దేవుని యొక్క రాకడ దినాల సువార్త అనేక మందికి ప్రకటించబడుతుంది అన్నారు. ఇప్పుడు అన్ని ప్రాంతాల్లో కూడా సువార్త ప్రకటించబడుతుంది. మరి ఆయన రాకడకు సూచనగా అనేక కార్యాలు జరుగుతూ ఉన్నాయండి. మనం కూడా త్వరపడి దేవుని సన్నిధిలో అనేక మంది ఆత్మల కొరకు, రక్షణ కొరకు ప్రార్థన చేద్దాం. ఎవరు కూడా మరి అలక్ష్యంగా, నిర్లక్ష్యంగా ఉండకుండా దేవుని సన్నిధికి, సహవాసానికి దగ్గరగా సమ మన సంఘానికి, సహవాసానికి మనం దగ్గరగా ఉంటూ ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరుచుకుందామండి. మరి యొక్క ప్రార్థనలు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితేనే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుందండి. అదే రీతిగా ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అద్వితీయ దేవుడవు, లోకరక్షకుడువు, సింహాసనసీనుడువు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ. పరిశుద్ధాత్మ దేవ, నా తండ్రి, నిత్యము వేలాది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న దేవా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి దూతలతో వేంచేయుటకు సిద్ధముగా ఉన్న దేవానికి వందనాలు. ఆత్మలకు కాపరి నీవై ఉన్నావు, న్యాయము తీర్చి తండ్రి నీవై ఉన్నావు. నిత్య రాజ్యానికి వా తండ్రి మమ్ములను వారసులుగా చేయటానికి మా కొరకు ఈ లోకానికి వచ్చిన ఆయన నీ నా తండ్రి నీ త్యాగాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్న నీళ్లను ఏకరాశిగా చేసిన దేవుడవు నా తండ్రి నాయన. సూర్యచంద్ర.